వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కొడవలూరు మండలం బసవాయిపాలెం గ్రామం నందు తెలుగుదేశం పార్టీ రాష్ట ఆర్గనైజింగ్ సెక్రటరీ జీవియన్ శేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవూరు మహిళా శాసనసభ్యురాలుపై ప్రతిపక్ష నాయకులు వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడడం సబబు కాదని దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అన్నారు పదే పదే డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అని మాట్లాడుతున్నారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చిన్నప్పటి నుంచి కష్టపడితేనే సంపాదించిన వచ్చిన డబ్బు తప్ప దోపిడీలు చేసి దౌర్జన్యాలు చేసి సంపాదించిన డబ్బు కాదని తెలియజేశారు ఆ డబ్బుతోనే విపిఆర్ ట్రస్ట్ స్థాపించి పేదలకు వైద్యం వికలాంగులకు అలాంటి నాయకుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంటూ మరోసారి ఇలా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సురేంద్ర ప్రసాద్ రెడ్డి మదన్ మోహన్ సతీష్ స్థానిక నాయకులు పాల్గొన్నారు ఎన్నో పదవులు అనుభవించినటువంటి ఆ నాయకుడు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు కోవూరు శాసనసభ్యులు గారిని శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కొంచెం పోడినట్టు కొంచెం వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడడం బాధ కలిగి మేము ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది ఆ వీడియో ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వీడియో పరిశీలన చేసిన తర్వాత కొన్ని సెటైర్లు వేయడం జరిగింది గత అరవై సంవత్సరాల్లో కోరు నియోజకవర్గంలో ఎప్పుడూ మహిళా శాసనసభ్యురాలు లేరు ఎప్పుడు పురుషులే శాసనసభ్యులుగా ఎన్నిక అవుతూ ఉంటారు అటువంటిది ఫస్ట్ టైం ఈ కోవూరు నియోజకవర్గానికి ఒక మహిళ శాసనసభ్యుడిగా రావాలని మా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకుడు కూటమి అందరూ కలిసి ప్రశాంత్ రెడ్డి గారు అయితే కోవూరు నియోజకవర్గానికి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారు ఫస్ట్ టైం మహిళా శాసనసభ్యురాలని మనం ఇచ్చినట్టు అవద్దనే ఉద్దేశంతో ఆ రోజు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది ఎవరు ఊహించని విధంగా చరిత్రలో ఇప్పుడు వరకు పోటీ చేసినటువంటి రాజులు మహారాజులు జమీందారులు ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు వాళ్ళకి ఎవరికి ఇవ్వనటువంటి మెజార్టీ ఈ గోవు నియోజకవర్గ ప్రజలు యాభై ఐదు వేలు పైచురుకు మెజార్టీ తో పట్టం కట్టారు తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ హిందూ సాంప్రదాయంలో కానీ ఒక స్త్రీమూర్తిని మనం ఎంతో గౌరవంగా చూస్తుంటాం స్త్రీ అంటే ఒక దేవత సమానంగా మనం గౌరవిస్తుంటాం మన ఇంటి ఇల్లాలు కానీ మన యొక్క ఏర్షతో అసూయతో మా శాసనసభ్యురాల మీద వ్యంగ్యాస్త్రాలు సంధించడం ఇది కఠినంగా ఖండించాల్సినటువంటి విషయం అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం ఎందుకంటే ఆ వ్యంగ్యాస్త్రాల్లో కొన్ని పరిశీలన చేసిన పిమ్మట మీరు ఫెన్షన్లు మీరేయ్యవచ్చు సంపద కలిగిన వాళ్ళు అన్నారు మీరు ఎప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నారు అధికార పక్షంలో ఉన్నారు మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఎప్పుడైనా ఇంట్లో నుంచి మీ ఎమ్మెల్యే కానీ మీ నాయకులు కానీ పెన్షన్లు తీసుకొచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా ఒక రూపాయి మీరు ఇచ్చి పెన్షన్లు ఇచ్చారా గౌడ్ నియోజకవర్గంలో అనేది ఫస్ట్ క్వశ్చన్ ప్రభుత్వమే మేనిఫెస్టోలో పెట్టద్ది ఎంత నిర్ణయిస్తే అంత పెన్షన్లు ప్రభుత్వం ఇస్తుంది శాసనసభ్యులుగా ఎన్నికైన ఇంట్లో ఇంటి డబ్బులు తీసుకొచ్చి పెన్షన్లు లేరు ఇది ఒక అతిశయక్తిగా ఒక పాయింట్ మాట్లాడాడు రెండో పాయింట్ ఉచిత బస్సులు కూడా పెట్టమన్నారు ఆల్రెడీ ఉచిత బస్సులు నడుపుతున్నామయ్యా మాకొక మా ఎమ్మెల్యే గారికి మా ఎంపీ గారు ప్రశాంత్ రెడ్డి గారు వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఈపీఆర్ విద్యా సంస్థ ఉంది పేద విద్యార్థులకి ఉచితంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉచిత విద్య ఉచిత వైద్యం కనుపర్తిపాడులోని ప్రత్యక్షంగా జరుగుతుంది మీరు పరిశీలన చేసుకోవచ్చు మీరు వ్యక్తిగతంగా పోయి విమర్శలు చేసినటువంటి వ్యక్తులు ఆడ స్కూల్ ఉందా లేదా విద్యా సంస్థ ఎంత పెద్ద స్థాయిలో జరుగుతుంది ఎంతమంది పేద విద్యార్థులకి విద్య చెప్తుండారనే విషయం ప్రత్యక్షంగా మీరు చూడవచ్చు లేదు మీరు చూడలేకపోతే విలేకరులను మేము తీసుకొని వస్తాం విలేకరుల సమక్షంలో మీరే వచ్చి చూడవచ్చు ఎన్ని ఉచిత బస్సులు విద్యార్థుల కోసం పెట్టున్నాయి ఉచిత సర్వీస్ చేస్తున్నారు అదే సేవ అంటారు ప్రజాసేవ అంటే బస్సుల సంగతి అది మిషన్లు పెట్టి కాలువలు దువ్వేసి బిల్లులు చేసుకుంటున్నారన్నారు ఆ సాంప్రదాయం ఎవరిదయ్యా ఇంటికాడ నుంచి కోట ఇంటికాడ కోట ఇంటికాడ నుంచి సుబ్బారావు ఇంటి దాకా అని చెప్పి కాలువలు దొవ్వుకొని బిల్లులు చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరు ఈరోజు ఒక్క రూపాయి ఏ బిల్లు చేయాల సొంతగా హిటాష్ మిషన్లు పెట్టి దాని కాయలు పోసి బాడుగు కట్టి కాలువలు రైతులకు ఇబ్బంది ఉండకూడదు ప్రభుత్వం ఎప్పుడో శాంక్షన్ చేస్తే అప్పుడు దాకా రైతు సోదరులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఎక్కడ పూడికి తీయాలని ఆ గ్రామం రైతులు కానీ పార్టీ నాయకులు వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వస్తే అదే రోజు మిషన్ పంపించి కాలువలు దొవించి రైతులకు ఇబ్బంది లేకుండా చేయడం అంటే ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి పని తప్ప బిల్లులు చేసుకోలేదు ఎమ్మెల్యే గారు అని మీరు అనుకుంటున్నారు బిల్లులు ఎక్కడన్నా చేసుకుంటే తీసుకురయ్యా అంతేగాని ఇటువంటి మాటలు బిల్లులు చేసుకుంటారు ముందు మిషన్లు పెడుతున్నారు ఎన్ని మాట్లాడుతున్నారు ప్రతి రైతు దగ్గర ఎడగండి ఎన్ని కాలంలో నియోజకవర్గంలో ఎక్కడైనా బిల్లు చేసుకున్న దాఖలాలు ఉన్నాయా పరిశీలన చేయాల్సిన అవసరం రెండు మీరు సంపద కలవాళ్ళు మీరు ఏమైనా చేయించు అంటున్నారు దేవుడు ఇచ్చినటువంటి సంపద దోపిడి సొమ్ముతోనో దొంగతనం చేసో ఇంకొక రకంగా సంపాదించింది కాదు కష్టపడి చిన్న వయసు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టపడి సంపాదించుకున్నటువంటి సొమ్ము ఆ సొమ్ములోంచి విప్యాట్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్టులో నుంచి విద్య కానీ వైద్యం కానీ పేద విద్యార్థులకి వికలాంగులకి ట్రైసైకిల్స్ కానీ గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు కానీ శుద్ధిపరిచినటువంటి నీరియాలనే ఉద్దేశంతో ఆరో వాటర్ ప్లాంట్లు పెడుతున్నది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకటికే బిల్లులు పెట్టుకుని గవర్నమెంట్లో మేము వాటర్ ప్లాంట్లో పెట్టేవారు బిల్లు చేసుకోలేదు అటువంటి దాఖలు ఏమైనా ఉంటే తీసుకురండి ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది తెలిసి ఈ చేతికి తెలియకుండా అపర దారుణ కనుల లాగా వేమిరెడ్డి దంపతులు సహాయం చేస్తారు మచ్చుక ఇకొక చిన్న ఉదాహరణ చెప్తా ఎంతో కాలం నుంచి షుగర్ ఫ్యాక్టరీ కోవ్వులో పనిచేస్తున్నటువంటి పొద్దురెడ్డిపాడు నాగేశ్వరరావు ఆరోగ్యం బాగలేక చెన్నై అపోలో హాస్పిటల్లో చేరితే ఈపీఆర్ గారు మేడం గారు స్వయంగా పోయి అపోలో హాస్పిటల్ చెన్నైకి వాళ్ళ సొంత డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మళ్ళీ ప్రభుత్వ పరంగా కూడా సీఎం గారు రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బులు ఇప్పించారు ఇటువంటి మచ్చుక మాత్రమే వాళ్ళు ఎవ్వరికి దానం చేసింది మీడియా పరంగా పత్రికా పరంగా లీడర్లకు చెప్పడం అటువంటి చేరు ఎన్నో దాన పనులు చేస్తున్నారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఐ ఆపరేషన్లు ఇకలాంగులు ట్రైసైకిళ్ళు వాటర్ ప్లాంట్లు విద్య వైద్యము ఎన్నో అసలు మనకు మచ్చుక చెప్పాలంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ఎవరికి పబ్లిసిటీ కోసం చేసేటువంటి వ్యక్తులు కాదు మాటకు వస్తే సంపద ఉంది సంపద ఉంది అని మాట్లాడుతున్నారు సంపద ఉంటే ఏం గతంలో ఆరుసార్లు శాసనసభ్యులుగా ఉన్నారు మీ నాయకుడు ఏ రోజైనా ఇక్కడ సొంత డబ్బులు పెట్టి వాటర్ ప్లాంట్లు కట్టించారా కాలువలు దవ్వించారా ఉచిత బస్సులు పెట్టారా టెన్షన్లో మీరే ఇచ్చారా ఒకసారి ఆలోచన చేయండి ఒక మాట్లాడేటప్పుడు ఒక మహిళ అనే గౌరవం లేకుండా అభివృద్ధి ముందడుగు తీసుకుపోతుంటే ఈ పది నియోజకవర్గాలు నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి దంపతులు పోవూరు నియోజకవర్గాన్ని ఎన్ని కార్యక్రమాలు చేయాలో అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక మహిళా శాసనసభ్యురాల మీద వ్యంగ్యాస్త్రాలు సంధించడం ఇది తీవ్రంగా ఖండిస్తూ ఇది మంచి పద్ధతి కాదు వీరి సీనియర్ నాయకులు ప్రతిపక్షంలో ఉంటే సద్విమర్శ చెప్పండి ఇది చేయండి శాసనసభ్యురాలు గారు ఇది చేయండి ఎంపీ గారు ఇది చేయండి పార్టీ నాయకులు సద్విమర్శ చేయాలి తప్ప వ్యక్తిగతంగా వ్యంగ్యంగా మాట్లాడడం భావ్యం కాదని చెప్పి మీరు సీనియర్ నాయకులుగా ఇది ఆలోచన చేసుకుంటారని చెప్పి కఠినంగా ఇంకొకసారి ఇటువంటి వ్యంగ్యాస్త్రాలు సంధించొద్దని చెప్పి గౌరవంగా ఆ సీనియర్ నాయకుడికి తెలియపరుస్తూ ముక్త కంఠంతో ఇదంతా కూడా ఖండిస్తూ ఒక్కసారి ఆలోచన చేసుకోమని తన విశ్వషణకి ఈ విషయాన్ని వదిలేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ పొరపాటు చేసుంటే ఏలిత్తు చూపించు ఒక ఉత్తర రూపేణ ఎమ్మెల్యే గారికి చెప్పండి లేదు పత్రికాముఖంగా చెప్పండి తప్ప వ్యంగ్యంగా మాట్లాడడం అనేది భావ్యం కాదు ఇది నువ్వే ఆలోచన చేసుకుంటే మంచిది ఒక సీనియర్ నాయకుడిగా ఎన్నో పదవులు అనుభవించిన వ్యక్తిగా మంచిగా ఆలోచన చేయాలా ఒక మహిళా శాసనసభ్యురాలు గౌరవించమని చెప్పి ఎమ్మెల్యే గారిని ఒక పక్క పొగడతో ఒక పక్క వ్యంగ్యాస్త్రాలు చదివద్దని చెప్పి మంచి ఆలోచన ఉంటే ఈ అభివృద్ధిలో నువ్వు కూడా కలిసి వచ్చి మంచి సూచన చేస్తే సంతోషంగా స్వీకరిస్తాం అంతే తప్ప ఈ విధంగా పత్రికా సమావేశాలు పెట్టి వ్యంగ్యంగా మాట్లాడడం భావ్యం కాదని చెప్పి మరోసారి ఆ నాయకులకి వాడ నాయకుడికి వాడ నాయకులకి అందరం కూడా ప్రతిపక్ష నాయకులు అందరం కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటారు దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక ప్రాథమిక చికిత్స కలదు ముఖ్య గమనగా మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ Double six five six seven six Mario zero eight six two six two four five one six